వికలాంగులకు ఆరు వేల పెన్షన్ వెంటనే, వికలాంగులకు ఆరు వేల పెన్షన్ వెంటనే, రక్తహీనతతో బాధపడుతున్న వారికి పదిహేను వేల పెన్షన్ వెంటనే. వర్ధిల్లాలి పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ నాయకత్వం.
చెప్పండి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ప్రచారంలో వికలాంగుల పెన్షను నాలుగు వేలది ఆరు వేలు చేస్తానని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, చేయూత దా చేయూత పెన్షన్దారుల పెన్షను రెండు వేలది నాలుగు వేలు చేస్తానని ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చి ఇప్పటికీ ఇరవై నెలలు అవుతుంది. ఇరవై నెలలు గడిచినా కానీ పెన్షన్ పెంచకుండా చేయూత పెన్షన్దారులను మోసం చేయడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యమంత్రి హామీ ఇచ్చి పెన్షన్ పెంచుతానని పెంచట్లేదు. పెన్షన్ పెంచకుంటే ప్రతిపక్ష పార్టీలు మాట్లాడాలి. ప్రతిపక్ష పార్టీ ఎవరు? కేసీఆర్ గారు. మొదటి పక్ష ప్రతిపక్ష party K C R, T R S party, B R S party. అయితే ఇక్కడ కేసీఆర్ గారు అసెంబ్లీ పోతలేడు, ప్రజలలో పోతలేడు, ఫామ్ హౌస్లో రెస్ట్లో ఉంటాడు. అంటే ఇటు ప్రతిపక్ష పార్టీలు పట్టించుకుంటలేరు, అధికార పార్టీ అమలు అంటే అమలు చేయట్లేదు, అంటే హామీ ఇచ్చి దాన్ని పెన్షన్ పెంచట్లేదు, ప్రతిపక్ష పార్టీ మాట్లాడతలేదు. ఎప్పుడైతే ప్రతిపక్ష పార్టీ మాట్లాడతలేదో ఈ వికలాంగుల పక్షాన, వితంతుల పక్షాన, చేయూత పెన్షన్దారుల పక్షాన గౌరవ మందకృష్ణ మాదిగ బాధ్యత తీసుకొని వికలాంగుల పెన్షన్ పెంచాలని, వృద్ధుల పెన్షన్, వితంతుల పెన్షన్ పెంచాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రచారం చేస్తూ నియోజకవర్గ స్థాయిలో బహిరంగ సభలు నిర్వహిస్తూ చలో హైదరాబాద్కు సన్నద్ధం చేయడం జరుగుతుంది. చలో హైదరాబాదు పరేడ్ గ్రౌండ్లో లక్షలాది మంది వికలాంగుల గర్జన పేరుతోని లక్షలాది మందితో సెప్టెంబర్ మూడో తేదీన నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క సభలో వికలాంగులు, వృద్ధులు, వితంతులు, చేయూత పెన్షన్దారులు, అదే క్రమంలో బీడీ కార్మికులు, నేత కార్మికులు, గీత కార్మికులు అంతా పెన్షన్ కోరే పెన్షన్ చేయూత పెన్షన్దారులు, ఆసరా పెన్షన్దారులు అంతా లక్షలాదిగా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నా. నేను నా పేరు మందకుమార్ మాదిగా, నేను ఎంఎస్పీ పార్టీ జాతీయ నాయకుడిని, సిద్దిపేట జిల్లా ఇన్ఛార్జ్.